Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. ముందుగా ఏటీసీలో కొలువుల భర్తీకి కసరత్తు అంటూ మనకు సాక్షి పేపర్లో పబ్లిష్ అయింది. రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఐదు ఐటీఐలను ఏటీసీలుగా అప్గ్రేడ్ చేసిన ప్రభుత్వం, వాటిలో మంజూరైన పోస్టులు రెండు వేల ముప్పై మూడు, ఖాళీలు ఏడు వందల నలభైకి పైమాటే. సరికొత్త ట్రేడ్లకు అనుగుణంగా అర్హత గల ఫ్యాకల్టీ నియామకానికి ప్రణాళిక అంటూ ఇచ్చారు. సో దీని గురించి తెలుసుకుందాం. నైపుణ్యాభివృద్ధి కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం పారిశ్రామిక శిక్షణ సంస్థ ఐటీఐలను అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్ ఏటీసీలుగా అప్గ్రేడ్ చేసిన నేపథ్యంలో వాటిలో ఉద్యోగ ఖాళీల భర్తీపై కార్మిక ఉపాధి కల్పన విభాగం దృష్టి సారించింది. దాదాపు పదేళ్లుగా ఐటీఐల్లో ఉద్యోగ నియామకాలు జరగకపోవడంతో దాదాపు నలభై శాతం కొలువులు ఖాళీగా ఉన్నట్లు ఆ శాఖ వర్గాలు చెబుతున్నాయి. ఈ నేపథ్యంలో ఖాళీలను వీలైనంత త్వరగా భర్తీ చేయాలని సీఎం రేవంత్ రెడ్డి గత వారం కార్మిక ఉపాధి కల్పన శాఖపై సమీక్షలో ఆదేశించారు. దీంతో ఏటీసీల వారీగా ఖాళీలను గుర్తించే పనిలో అధికారులు నిమగ్నమయ్యారు. వచ్చే నెల రెండో వారంలోగా నివేదికలు సమర్పించాల సమర్పించనున్నారు. సో మనకి ఇక్కడ మనకి ప్రతి ఏటీసీకి పూర్తి స్థాయి ప్రిన్సిపాల్ అంటూ ఇచ్చారు. సో దీని గురించి చూద్దాం. రాష్ట్రంలోని అరవై ఐదు ప్రభుత్వ ఏటీసీల్లో వివిధ కేటగిరీల్లో రెండు వేల ముప్పై మూడు ఉద్యోగాలు మంజూరయ్యాయి. దాదాపు పదిహేను వందల శిక్షకుల పోస్టుల్లో ఏడు వందల నలభై ఖాళీలు ఉన్నట్లు సమాచారం. ఈ కార్యక్రమంలో ఏటీసీల వారీగా ఏ ఏ కేటగిరీలో ఎన్ని ఖాళీలు ఉన్నాయనే వివరాలను అధికారులు సేకరిస్తున్నారు. మరోవైపు రాష్ట్ర ప్రభుత్వం ఏటీసీలలో కొత్త ట్రేడ్లను పరిచయం చేయనుంది. ఈ కార్యక్రమంలో కొత్త ట్రేడ్లపై శిక్షణ ఇచ్చే శిక్ష శిక్షకులకు అర్హతలను ఖరారు చేస్తూ ఖాళీల భర్తీకి ప్రతిపాదనలు సిద్ధం చేస్తోంది. సగానికి పైగా ఏటీసీల్లో పూర్తి స్థాయి ప్రిన్సిపాల్ లేకపోవడంతో ఇన్ఛార్జీలతోనే నెట్టుకొస్తున్నారు. ప్రతి ఏటీసీకి తప్పకుండా ప్రిన్సిపాల్ ఉండాలని సీఎం స్పష్టం చేయడంతో ప్రిన్సిపాల్ పోస్టులను పదోన్నతుల ద్వారా భర్తీ చేయాలా లేక నూతన నియామకాల్లో భాగంగా చేపట్టాలా అనే అంశంపై కార్మిక శాఖ కసరత్తు చేస్తోంది. మరోవైపు నూతన ఏటీసీల ఏర్పాటుపై కసరత్తు చేస్తున్నారు అంటూ ఇచ్చారు. నెక్స్ట్ నెక్స్ట్ అప్డేట్ చూద్దాం. ఏఈఈలకు ఉద్యోగ నియామక పత్రాలు అంటూ మనకు నమస్తే తెలంగాణ పేపర్లో పబ్లిష్ అయింది. సో దీని గురించి తెలుసుకుందాం.
ఇరిగేషన్ శాఖలో సివిల్, మెకానికల్, ఎలక్ట్రికల్, అగ్రికల్చర్ విభాగాల్లో కలిపి దాదాపు ఏడు వందల మంది అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఏఈఈలను ఎంపిక చేయగా జలసౌధలో గురువారం నిర్వహించిన కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్తో కలిసి వారికి నియామక పత్రాలు అందజేశారు. అనంతరం సీఎం రేవంత్ మాట్లాడుతూ తెలంగాణ ప్రజల భావోద్వేగం నీళ్లతో ముడిపడి ఉందని, అందుకు అనుగుణంగా నీళ్లను ప్రజలకు అందించాల్సిన బాధ్యత ఇంజనీర్లపై ఉందని అన్నారు. అనంతరం ఇరిగేషన్ ఉన్నతాధికారులతో భేటీ అయ్యారు. సాగునీటి పారుదల శాఖ కార్యదర్శి రాహుల్ బొజ్జా బొజ్జా ఇంకా ప్రత్యేక కార్యదర్శి తదితరులు దీనిలో పాల్గొన్నారు అంటించారు. నెక్స్ట్ అప్డేట్ చూద్దాం. ఇరవై ఎనిమిదిన గురుకుల టీచర్ల మహాధర్నా అంటూ మనకు నమస్తే తెలంగాణ పేపర్లో అయితే పబ్లిష్ అయింది. సమస్య సమస్యల పరిష్కారం కోసం ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని నిర్వహించనున్నామని యూటీఎఫ్ గురుకుల టీచర్ల జేఏసీ తెలిపింది. ఆ రోజు హైదరాబాద్లో మహాధర్నా చేస్తామని హెచ్చరించింది. రాష్ట్రంలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ గురుకులాల్లో దాదాపు ఇరవై ఐదు సమస్యలు ఉన్నాయని వెల్లడించింది. ముఖ్యంగా పాత టైం టేబుల్ను అమలు చేయాలని, జీరో వన్ జీరో పద్దు కింద జీతాలు చెల్లించాలని, కామన్ సర్వీస్ రూల్స్ లాంటి వాటిని తక్షణమే అమలు చేయాలని జేఏసీ డిమాండ్ చేసింది. ఈ సమస్యలను పలుసార్లు ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లినా ఫలితం లేదని, కాబట్టి ఇరవై ఎనిమిదవ తేదీన హైదరాబాద్లో మహాధర్నా చేపడతామని తెలిపింది అంటూ. సో ఈ విధంగా అయితే మనకి ఇరవై ఎనిమిదిన గురుకుల టీచర్ల మహాధర్నా అంటూ రావడం అయితే జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూద్దాం. ముప్పైవ తేదీన ఫార్మాసిస్ట్ పోస్టులకు జాబ్ మేళా అంటూ నవ తెలంగాణ బ్యూరో అయితే బ్యూరోలో అయితే పబ్లిష్ అయిందనమాట. ఉస్మానియా యూనివర్సిటీలోని ఎంప్లాయ్మెంట్ బ్యూరో ఆధ్వర్యంలో ఫార్మసీలో diploma, degree, masters D diploma, degree ఇంకా మాస్టర్స్ చేసిన వారికి ఈ నెల ముప్పైవ తేదీన జాబ్ మేళా నిర్వహించనున్నట్లు university employment information bureau deputy chief T Ramu తెలిపారు. ఈ మేరకు గురువారం ఆయన ఒక ప్రకటన విడుదల చేశారు. అపోలో ఫార్మసీ కంపెనీ ఆధ్వర్యంలో ఈ జాబ్ మేళాను ఫార్మాసిస్ట్ ఇంకా ఫార్మసీ అసిస్టెంట్ ఉద్యోగాలకు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ముప్పైవ తేదీన ఉదయం పది గంటలకు అభ్యర్థులు నేరుగా బయోడేటా, విద్యార్హతల సర్టిఫికేట్లతో ఉస్మానియా యూనివర్సిటీ ఎంప్లాయ్మెంట్ బ్యూరో వద్ద హాజరు కావాలని ఆయన కోరారు అంటే. సో ఈ విధంగా అయితే రావడం అయితే జరిగిందనమాట. ఫ్రెండ్స్, మీకు మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.